నెట్‌ఫ్లిక్స్లో విడుదలైన 'వెన్స్‌డే' అనే హారర్ థ్రిల్లర్ వెబ్ సిరీస్ రెండో సీజన్ ట్రైలర్ ఇటీవల విడుదలైంది. జెన్నా ఒర్టెగా నటించిన ఈ సిరీస్కు మంచి ఆదరణ లభించింది. ఈ ట్రైలర్లో కొత్త సవాళ్లు, భయానక దృశ్యాలు ఉన్నాయి. నెట్‌ఫ్లిక్స్ ఓటీటీ సంచలన horror thriller web series 'Wednesday' తిరిగి వచ్చేసింది. జెన్నా ఒర్టెగా టైటిల్ పాత్రలో నటించిన ఈ హిట్ షో రెండో సీజన్ అప్డేట్ కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. తాజాగా నెట్‌ఫ్లిక్స్ ఈ సిరీస్ ట్రైలర్ను విడుదల చేసింది. ఈసారి కథానాయికకు ఎలాంటి విచిత్రమైన, చీకటి మలుపులు ఎదురవుతాయో అందులో చూపించారు. Netflix horror thriller web series Wednesday season 2 trailer ఈ సీజన్ ప్రధాన కథాంశం ఏమిటనే దానిపై ఒక చిన్న హింట్ ఇచ్చింది. తొలి సీజన్కు మంచి రెస్పాన్స్ వచ్చిన నేపథ్యంలో ఈ కొత్త సీజన్పై భారీ అంచనాలు ఉన్నాయి. గతంలోనే ఈ సిరీస్ స్ట్రీమింగ్ డేట్స్ వెల్లడించిన ఆ ఓటీటీ బుధవారం ట్రైలర్ రిలీజ్ చేసింది. ఈ ట్రైలర్లోని ఒక సీన్లో వెన్స్‌డే కళ్ల నుండి నల్లటి కన్నీళ్లు కారుతూ కనిపిస్తాయి. వెన్స్‌డే తల్లి, మోర్టిషియా, ఆ కన్నీళ్లకు అర్థం నాకు తెలుసు. నువ్వు ఏం చూశావు అని అడుగుతుంది. దానికి వెన్స్‌డే, ఎనిడ్ చనిపోతుంది. అది నా తప్పు వల్ల అని బదులిస్తుంది. ఆ తర్వాత ట్రైలర్లో ఆ సీన్ను చూపిస్తారు. అక్కడ ఆమె ఒక శ్మశానం పక్కన నిలబడి ఉంటుంది. సమాధి రాయిపై ఎనిడ్ సింక్లెయిర్ జ్ఞాపకార్థం అని రాసి ఉంటుంది. అప్పుడు ఎనిడ్ వెన్స్‌డే గొంతు పట్టుకుని, నీ వల్లే నేను చనిపోయాను అని అరుస్తుంది. ఈ web series co creator, showrunner, executive producer Miles Millar ఒక ప్రకటనలో ఈ కొత్త సీజన్ గురించి మాట్లాడాడు. వెన్స్డేకు కొన్ని కొత్త అడ్డంకులను కనుగొనాలని మేము నిజంగా కోరుకున్నాము. ఆమె అంతా తన నియంత్రణలో ఉందని భావిస్తుంది. కానీ అది ఆమె అనుకున్నంత సులభం కాదని కనుగొంటుంది అని చెప్పాడు. రెండో సీజన్ రెండు భాగాలుగా విడుదల కానుంది. పార్ట్ 1 ఆగస్టు 6న 1 నుండి 4 ఎపిసోడ్లతో ప్రీమియర్ కానుంది. అయితే చివరి నాలుగు ఎపిసోడ్లు సెప్టెంబర్ 3, 2025న విడుదల కానున్నాయి. ట్రైలర్పై ఒక అభిమాని స్పందిస్తూ, బుధవారం నాడు దీన్ని విడుదల చేయడం ఒక అద్భుతమైన ఆలోచన అని వ్యాఖ్యానించారు. మరొక అభిమాని, ఇది ఎనిడ్, వెన్స్‌డే స్నేహంపై దృష్టి సారించడం చాలా బాగుంది అని అన్నారు. వెన్స్‌డే అభిమానులకు ఈ ట్రైలర్ మరింత ఆసక్తిని కలిగించింది. రెండో సీజన్ ఎలా ఉంటుందో చూడటానికి అందరూ ఎదురు చూస్తున్నారు. ఆగస్టు మరియు సెప్టెంబర్లో విడుదల కానున్న ఈ సిరీస్ ఖచ్చితంగా సంచలనం సృష్టించనుంది.